ఎంపీ చేయమన్నారు.
హ్మ్.
ఈయనకి ఎంపీ చేయడం ఇష్టం లేదు. అక్కడే ఎంపీ సీట్ చేయమని చెప్పారు కదా, ఎంపీ చేయడం ఇష్టం లేదు, ఎంపీ స్థాయి తనది కాదనుకున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీకి ఆ సామాజిక వర్గం సంబంధించి అక్కడ రెండు మూడు నియోజకవర్గాలు ఆ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ ఉన్నారన్నటువంటిది లెక్క కట్టింది.
హ్మ్. హ్మ్.
ఆ లెక్కను చూసుకుని గుంతకల్లు సీట్ ఇస్తామండి కాబట్టి గుంతకల్లుకి వెళ్తా, దానికి తెలుగుదేశం పార్టీకి వెళ్తున్నారు.
హ్మ్. తెలు హ్మ్. తెలుగుదేశం పార్టీ. అంటే మంత్రిగా ఈయన కంటిన్యూ చేసినా సరే ఈయన వైసీపీ గుడ్ బై చెప్పడం ఒక రకంగా ఎవరికీ రాని అవకాశం ఈయనకిచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ఇప్పుడు బేసిక్గా ఇవాళది అయిపోయింది, ఇవాళ భోజనం చేసేసాం కదా అని నెక్స్ట్ ఐదేళ్ళు భోజనం చేయకుండా ఉండరు కదా,
ఎథిక్స్. హ్మ్. అంటే రాజ్ రాజకీయాల్లో విలువలు, కృతజ్ఞతలు ఏముండవా?
అట్లా ఎందుకు ఉంటాయి? అది అంటే కొంతమందికి లాయల్టీ ఉంటుంది, కానీ ప్రతి రాజకీయ నాయకుడు అంటే పదవి అనుభవించక ముందు లాయల్టీ ఉంటుంది, పదవి అనుభవించేటప్పుడు లాయల్టీ ఉంటుంది.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అనుభవించింది రేపు పోతుంది అంటే ఆ లాయల్టీ పోతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇక రేపటి నుంచి సామాన్యుడిగా మిగిలిపోవాలంటే తట్టుకోలేరు. ఒకసారి పవర్ ఎంజాయ్ చేయడం ప్రారంభించారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎందుకు పవన్ కళ్యాణ్ వెంట పట్టము, బీజేపీ వెంట పట్టము, ఇన్ని తిప్పలు ఎందుకు పడుతున్నారు?
హ్మ్.
పవర్ పోయేటప్పటికి తట్టుకోలేనటువంటి సమస్య.
హ్మ్.
పవర్ అనేటువంటిది అనుభవించిన వాడికి దాని వాల్యూ తెలుసు.
హ్మ్.
మామూలుగా మనం బయట ఉన్నటువంటి సందర్భంలో అనుకోవడం వేరు, అంటే వెరీ సింపుల్ లాజిక్.
అవును.
మనకు కప్పలు గనక చెరువులో నీళ్లుంటే కప్పలు, చెరువులో నీళ్ళు లేకపోతే.
హ్మ్. అంతే. కప్పలు.